రైట్, ఆంధ్రప్రదేశ్లో ఇక ఎన్నికల ఫలితాలపైనే అందరి చూపు ఉందండి. జూన్ నాలుగున ఏపీలో రిజల్ట్స్ ఉన్న తరుణంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతున్నారు అనేది బహుశా ఇప్పటికే సామాన్య ప్రజలకైతే ఇంకా అంతు చిక్కలేదు. కానీ రాజకీయ ప్రముఖులకు, పార్టీ అధినేతలకు ఈ విషయం అర్థమైపోయిందా? ఎస్, తీర్పు అయితే బయటపడినట్టుగా సమాచారం అందుతుంది. ఆయా పార్టీలకు సంబంధించిన ముఖ్య అధినేతలకు, అంటే ఇటు ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అయితేనేమి, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, వీళ్ళిద్దరికీ కూడా రిజల్ట్స్ ఏ మాదిరిగా ఎవరికి ఫేవరబుల్గా వస్తున్నాయి, ఎవరికి ఎవరు ఎక్కువ పర్సెంట్ గెలవబోతున్నారు, ఎవరికి ఓటమి అవకాశాలు చాలా దగ్గరగా ఉన్నాయి అనే ఒక అంశాలు ఇరు పార్టీలకు అధినేతలకు సమాచారం అయితే అందిందా అంటే, కీలకంగా చూస్తున్న పరిణామాలను బట్టి చూస్తే నిజంగా వాళ్ళకైతే ఈ సమాచారం అయితే అందింది అని చెప్పవచ్చు. తాజాగా అసలు ఎలక్షన్ పోలింగ్ మే పదమూడున అయిపోయిందండి. ఈ పోలింగ్ అయిపోయిన తర్వాత జనరల్గా ఎగ్జిట్ పోల్ అనేది మనకు క్లియర్గా విడుదలవుతుంది. పలు పలు సంస్థలు అందరూ కలిసి, కంపెనీలు అందరూ కలిసి ఎగ్జిట్ పోల్స్ను బయట పెడుతుంటారు, ఏ సంస్థకు ఆ సంస్థ అట్లా. అయితే ఈ ఎగ్జిట్ పోల్స్ డాటా ప్రస్తుతం ఎన్నికల కమిషన్ ఉల్లంఘన అవుతుంది కాబట్టి, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి, ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ఇంకా జరగాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని వీళ్ళు జూన్ ఒకటికి పెట్టుకున్నారు. జూన్ ఒకటిన ఎగ్జిట్ పోల్ అనేది అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పోలింగ్ జరిగిన ఎగ్జిట్ పోల్ బయటపడుతుంది. ఈ ఎగ్జిట్ పోల్ కొన్ని కొన్ని సందర్భాల్లో పూర్తిగా ఫెయిల్ అయి ఫెయిల్ అయ్యాయి, కానీ పూర్తిగా ఫెయిల్ అయిన దాఖలాలు లేవు. మ్యాక్సిమం కొన్ని కొన్నిసార్లు తారుమారు అయ్యాయి తప్ప పెద్ద పర్సంటేజ్లో పెద్దగా ప్రకంపనలు సృష్టించే మాదిరిగా రివర్స్ అయితే ఎప్పుడు కాలేదు. అంటే ఏంటి, పోలింగ్ ఎగ్జిట్ పోల్ అనేది ఖచ్చితంగా అతి దగ్గరగానే, విజయానికి అతి దగ్గరగా, ఓటమికి అతి అతి దగ్గరగా చెప్పే ఒక ప్రయత్నంగా ఇది మనం చూస్తుంటాం, ఇది మనం గమనిస్తుంటాం. తెలంగాణలో కూడా అదే జరిగింది. ఒక స్లైట్ డిఫరెన్స్తోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అంటే కాంగ్రెస్ వస్తుందని వాళ్ళు చెప్పారు, సీట్లలో కాస్త అటు ఇటుగా వన్ టూ వన్ టూ అటు ఇటు అయ్యాయి. కానీ ఎగ్జిట్ పోల్ ఆధారంగానే అక్కడ ఫలితం అయితే వచ్చింది. ఇలాగే ఏ రాష్ట్రంలోనైనా ఎగ్జిట్ పోల్ దగ్గరగానే రిజల్ట్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. ఇక ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటవ తారీఖున బహుశా హండ్రెడ్కు తొంభై ఎనిమిది శాతం మనకు తెలిసిపోతుంది ఎవరు పక్క ప్రణాళికతో ఎవరు ఎన్ని సీట్లతో గెలవబోతున్నారు, కాస్త కూస్తో స్లైట్ డిఫరెన్స్తో అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అయితే ఈ రిపోర్టే, ఇప్పుడు మనం చెబుతున్న ఈ ఎగ్జిట్ పోల్ రిపోర్టే అఫీషియల్గా పబ్లిక్గా విడుదల చేయకూడదు కాబట్టి, ఎన్నికలకు కమిషన్కు సంబంధించి ఎన్నికల ఉల్లంఘన అవుతుంది కాబట్టి ఇతర రాష్ట్రాలకు అది కాస్త డిస్టర్బెన్స్గా అవుతుంది. ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగే కార్యక్రమంలో ఇక్కడ ఓటమి అంచనాలు, ఇక్కడ గెలుపు అంచనాలు వాళ్ళను ప్రభావి ప్రభావితం పెట్టే పరిస్థితి వస్తుంది కాబట్టి దాన్ని జూన్ ఒకటిగా వాయిదా వేసుకున్నారు. జూన్ ఒకటిన మనకు వస్తుంది. కానీ ఈ రిపోర్ట్ అయితే ఇటు జగన్ గారికి అయితేనేమి, అటు చంద్రబాబుకి అయితేనేమి వెళ్ళినట్టుగా సమాచారం అందుతుంది. ఈ రిపోర్ట్ కూడా వాళ్ళ చేతిలో. బహుశా ఈ రిపోర్టు జగన్ చూసినాడు కాబట్టే ఐప్యాక్ ఆఫీస్లో హాయిగా హ్యాపీగా తన ప్రకటన తాను చేసి సీట్లు ఏ మాదిరి వస్తాయో కూడా తాను చెప్పి మరి తాను విదేశాల పర్యటనలోకి వెళ్ళిపోయారు. ఇక చంద్రబాబు నాయుడు గారికి ఓటమిగా చాలా దగ్గరగా కూటమి ఉంటుంది అనే సమాచారం బహుశా వాళ్ళకు అంది ఉంది కాబట్టే చాలా సైలెంట్గా, బహుశా ఏ ఎప్పుడు కూడా చరిత్రలో ముప్పై ఐదేళ్ల రాజకీయ పార్టీ అని చెప్తుంటారు, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు, ఎప్పుడు కూడా ఈ మాదిరిగా ఇంత సైలెంట్గా ఎప్పుడు చంద్రబాబు నాయుడు కానీ టీడీపీ కానీ ఉండలేదు. కానీ ఈసారి పూర్తిగా సైలెంట్గా, ఏ ఏ రకంగా సైలెంట్ అంటే అటు నారా లోకేష్ అయితేనేమి, ఇటు చంద్రబాబు అయితేనేమి ఎలాంటి ప్రకటనలు లేవు, ఎలాంటి ట్విట్టర్లో ట్వీట్లు లేవు, ఏమీ లేవు. పూర్తి సైలెంట్లోకి వెళ్ళిపోయారు. పూర్తిగా వాళ్ళు ఓటమిని ఎలా తిప్పికొట్టుకోవాలి అనే దానిపైనే ఒక ఎత్తుగడ్డలు వేస్తున్నారా అంటే అవును అనే సమాచారం వస్తుంది. ఎలాగంటే జూనియర్ ఎన్టీఆర్ని దూషిస్తున్నారు. టీడీపీకి సంబంధించిన బుద్ధా వెంకన్న ఇటీవల జూనియర్ ఎన్టీఆర్పై విమర్శలు చేయడం అయితేనేమి, ఆయన ఎవరు అసలు ఆయన పార్టీకి అసలు ఏం చేశాడు అంటే ఆయన లాగడం, ఆయన్ను డైవర్ట్ చేస్తున్నారు ప్రజలను, ఆయనను తిట్టడం. అంటే తెలుగుదేశం పార్టీ ఓటిపోతే నెక్స్ట్ ఎవరు అనే దానికి జూనియర్ ఎన్టీఆర్ అనే వాళ్ళు వస్తాడు, ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ పేరు బాగా హై క్రియేట్ అవుతుంది కాబట్టి ముందస్తుగానే తనపై బురద జల్లే కార్యక్రమం అని అనుకోవచ్చా అంటే పరిణామాలు చూస్తుంటే అవును అనేటట్టుగా కనబడుతున్నాయి. ఎందుకంటే టీడీపీకి సంబంధించిన అల్లర్లు చూస్తుంటే కావచ్చు, రగిలిపోతూ వాళ్ళు రెచ్చగొడుతూ వైసీపీ షాపులపై దాడులు చేస్తున్నారు, వైసీపీ వ్యక్తులపై దాడులు చేస్తున్నారు, వైసీపీ బండ్లను తగలబెడుతున్నారు, వైసీపీ నాయకులను విచ్చలవిడిగా చిత్రహింసలకు గురి చేస్తున్నారు, కర్రలతో రౌతులతో దాడి చేస్తున్నారు, రాయి దాడి చేస్తున్నారు. ఇలా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు హింసకు వెళ్ళిపోతున్నారు. ఏం చేస్తున్నాం అనే సోయి కూడా పూర్తిగా దారి తప్పింది. ఎందుకంటే వీళ్ళ చేతిలో, పెద్దల చేతిలో రిపోర్టు వచ్చేసింది. ఎందుకంటే మనకంటే సామాన్యులకు, జనాలకు తెలిసే ముందే ముఖ్య ముఖ్య నేతలకు ఎందుకు సమాచారం ఉండదు, డెఫినెట్గా వాళ్ళకి సమాచారం అనేది అందుతుంది. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు ఉన్నాయి కాబట్టి జగన్ మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం జూన్ తొమ్మిదిన అంటూ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆల్రెడీ సీఎంఓకు సంబంధించి గవర్నమెంట్కు సంబంధించిన వ్యక్తులు విశాఖపట్నంలో ల్యాండ్ ఎంత ఉంది, ఎక్కడ ఉంది, ఎక్కడైతే బాగుంటుంది పార్కింగ్కు కానీ, ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు చాలామంది అభిమానులు వస్తారు, కార్యకర్తలు వస్తారు, రాజకీయ నాయకులు, ప్రముఖులు వస్తారు కాబట్టి దీన్ని ఎక్కడ పెడితే బాగుంటుంది అనే దానిపై ప్లేస్ ఇన్వెస్టిగేషన్ చేయడం ప్రారంభించారు. ఆ రిపోర్టు పెద్దవాళ్లకు పంపిస్తున్నారు. అలాగే ప్రమాణ స్వీకారంకు జరిగే ఏర్పాట్లన్నీ చకచక ముందస్తుగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయంటే పక్కా ప్లాన్తో, పక్కా వ్యూహంతో, పక్కా డాటా వాళ్ళ చేతికి వెళ్ళిందనే సమాచారం అయితే ఖచ్చితంగా ఉంది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి తప్ప మరొకటి కాదు. ఇక చంద్రబాబు నాయుడు కూడా ఖచ్చితంగా కూటమి ఓటమికి దగ్గరగా ఉంది అనే సంగతి వాళ్ళకి తెలిసింది కాబట్టి ఎలా తిప్పికొట్టాలి అనే ఆలోచనలో భాగంగానే వాళ్ళు సైలెంట్ దిశగా అడుగులు వేస్తున్నారు. ఎటు పడితే అటు అంటే మనమే తప్పులో పడతాం కాబట్టి దీన్ని చాలా టాక్టిక్గా దీన్ని మూవ్ చేయాల్సిన అవసరం ఉందని చంద్రబాబు చాలా వ్యూహాత్మకంగా ఎత్తుగడ్డ కొట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. ఓటమి చెందే దిశగా ప్రయాణిస్తున్న కూటమి వాహనానికి పడే బ్రేకులు ఎంత గట్టిగా పడతాయి, ఎన్ని ఓట్లతో వాళ్ళు ఓటమి చెందుతారు, ఎన్ని ఎంత మెజార్టీతో వైసీపీ గెలుస్తుంది అన్నదే ఇక్కడ పాయింట్ తప్ప గెలుపోటములు పాయింట్ కాదు అంటున్నారు అంతా కూడా విశ్లేషకులు. ఇక మనం చూస్తే గడిచిన చిన్న చిన్న ఎగ్జిట్ పోల్స్ చూసాము. నార్మల్గా సర్వే సంస్థలు ఇచ్చిన ఒక డాటా రిపోర్ట్ చూసాం. ఏది చూసినా కూడా మనకు ఒకటైతే క్లియర్గా కనబడుతుంది, ఒక కంఫర్టబుల్ విన్నింగ్ పాయింట్ వైసీపీ ఉంటుంది. కనీసంలో కనీసం ఎనభై ఐదు నుంచి నూట పది సీట్లు డెడ్లీ వస్తున్నాయి. ఇంకా మీడియం అనుకుంటేనైతే నూట ఇరవై నుంచి నూట ముప్పై తొమ్మిది సీట్లు బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చేదానికి అవసరమయ్యే సీట్లు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా వస్తున్నాయి. కూటమి ఎంత కొట్టినా అరవై ఐదు లోపే, నలభై ఐదు ఎబో అరవై ఐదు లోపు కన్నా అసలు సీట్లు పెంచేదానికి కానీ పెరిగేదానికి కానీ ఆస్కారమే కనిపించడం లేదు. సర్వే ప్రకారం కావచ్చు, రియల్ టైంలో జనాల నుంచి అభిప్రాయాలను సేకరించడంలోనైతే కావచ్చు, ఓటు వేసిన పర్సంటేజ్ ఆఫ్ జనాలను మళ్ళీ తిరిగి వాళ్ళని రీక్వాలిఫికేషన్ చేస్తే, వాళ్ళని రీ వెరిఫికేషన్ చేస్తే వాళ్ళని ఎవరికి ఓటేశారు అని అడిగే వాళ్ళలో కావచ్చు, ఇలా అనేక రకాలుగా సర్వేలు తీసుకున్నా, ఏ సర్వే తీసుకున్నా max to max Jaganmohan Reddy గారికి అవుట్ విన్నింగ్ కనబడుతుంది, కంఫర్టబుల్ విన్నింగ్ కనబడుతుంది. అదేదో జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక ఐదు సీట్లు, పది సీ ఒక యాభై అరవై సీట్లు, లేకపోతే కూటమికి ఒక యాభై అరవై ఒక డెబ్బై సీట్లు అనే అనేటట్టుగా కూడా ఎక్కడ కనిపించడం లేదు. పూర్తిగా పూర్తిగా వైసీపీకి కంఫర్టబుల్ విన్నింగ్ పాయింట్స్ కనబడుతున్నాయి. డెఫినెట్గా విన్ అయ్యేటివి కొన్ని ఉన్నాయి, టఫ్ వర్క్ కొన్ని ఉన్నాయి. అటు ఇటుగా టఫ్ ముప్పై నుంచి నలభై సీట్లు టఫ్ కనబడుతుంది. ఒక ఒక ఎనభై ఐదు అయితే డెడ్లీ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా గెలిచి ఎనభై ఐదు స్థానాలు నియోజకవర్గాలు కనబడుతున్నాయి. ఒక ముప్పై నలభై టఫ్ కనబడుతున్నాయి. కూటమికి మాత్రం ఒక ముప్పై టు నలభై కంఫర్టబుల్గా కనబడుతున్నాయి కూటమికి కూడా. ఎటు చూసినా ఎటు చూసినా క్లియర్గా ఈ డాటా చూసినా ఈ లెక్కలు చూసినా కనబడేది ఏంటంటే ఏందయ్యా అంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించబోతున్నారు అనేది కనబడుతుంది. నచ్చే వాళ్ళకి నచ్చకపోవచ్చు, అది వాళ్ళ అభిప్రాయం, కానీ రాబోయే రిజల్ట్ మాత్రం డెఫినెట్గా అదే ఉంటుంది, అందులో డౌటే లేదు. కామెంట్ పెట్టొచ్చు, తిట్టవచ్చు, అడ్డంగా మాట్లాడవచ్చు, నోరుంది, చేతిలో ఫోన్ ఉంది, ఏదైనా మాట్లాడవచ్చు మీరు. కానీ వాస్తవాలు గ్రహించండి, ఎందుకు గెలుస్తున్నాడో ఆలోచించండి, ఎందుకు ఓడిపోతున్నాడో ఆలోచించండి, ఓడిపోగల సత్తా చంద్రబాబు నాయుడు చేసుకున్న తప్పులేంటో చూడండి. ఈ మాదిరిగా ఉంటుంది, మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి ఓడిపోయాడని మీరు డిసైడ్ అండి. అంతేగాని ఏదో మాట అనాలని చెప్పే వాళ్ళని తిడతాము గట్టిగా అంటే మాత్రం అది సరైన విధానము కాదు. ఇంకా బలంగా తిట్టే వాళ్ళు ఎవడైనా ఉంటే బహుశా వాళ్ళని కూడా పబ్లిక్గా చూపించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ కూడా ఖచ్చితంగా చేయండి.